ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మాఘపురాణం మూడో అధ్యాయం గురించి తెలుసుకుందాం. బ్రాహ్మణ పుత్రిక హరి సాన్నిధ్యమును పొందుట. మంగళదాయిని సర్వమంగళ మాఘమాస స్నాన ప్రభావంచే పూర్వం ఒక బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తి అయి తన భర్తతో హరి సాన్నిధ్యము నందినది అని శివుడు పార్వతీదేవితో పలికెను. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక ఎవరు? ఆమె చేసిన పాపమేమి? మాఘస్నానమున పాప విముక్తి పొందిన విధానమేమి? వివరంగా చెప్పగోరుచున్నానని అడగగా శివుడు ఇట్లు పలికెను. దేవి వినుము, పూర్వము సౌరాష్ట్ర దేశమున బృందారకమనే గ్రామంలో సుదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సదాచారవంతుడు, వేదశాస్త్ర పండితుడు. అతనికి శిష్యులు చాలా మంది ఉండేవారు. వారు గురుసేవ చేస్తూ విద్యాభ్యాసం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ సుదేవునికి సర్వాంగ సుందరైన కుమార్తె ఉండేది. పొడవైన కేశములతో చక్కని ముఖంతో ఆమె మిక్కిలి మనోహరంగా ఉండేది. ఇట్టి కుమార్తెను ఎవరికిచ్చి వివాహం చేయగలనని అతడు విచారిస్తూ ఉండేవాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుడు సమిదలు దర్భలు మొదలైన వాటి కోసం గురువు పంపగా వెళ్ళాడు. బంతితో ఆడుకుంటున్న గురుపుత్రిక కూడా సుమిత్రుణ్ణి వెంబడించి వెళ్ళింది. సుమిత్రుడు చాలా దూరం పోయి ఆ అరణ్యంలో ఒక జలాశయాన్ని చూశాడు. ఆ చెరువు గట్టున ఎత్తైన చెట్లున్నాయి. నీరు నిర్మల మనోహరంగా ఉంది. పద్మాలు వానిపై వ్రాలే తుమ్మెదల రొద, అనేక వర్ణములలోనున్న కలువలు, జల సంచారం చేయి జలప్రాణుల విహారము మొదలైన వానిచే ఆ సరస్సు మనోహరముగా నుండెను. కోకిలలు గుంపులు కట్టి మధుర ధ్వనులు చేయుచుండెను. చిలుకలు గోరువంకలు నేర్చిన మాటలను పలుకుచున్నవి. ఎత్తైన చెట్లతో కప్పబడిన ఆ ప్రదేశం ఒక ఏకాంత మందిరంలా ఉంది. గురుపుత్రిక ఆ చెరువులో నీరు త్రాగి అచ్చట వృక్షములకున్న పండ్లను తిని ఒక చోట కూర్చునెను. సుమిత్రునిపై మనసు పడింది. మనం ఏదైనా పాపం చేసించో మనమిద్దరం చిరకాలము నరకవాసం చేయవలసి ఉండును. కావున ఇంటికి పోదుము రమ్ము, గురువుగారు మనకి ఎదురు చూచుందురు. ఆలస్యమైనచో నిన్ను దండింపవచ్చును. సమిధలు దర్భలు మనకు వాణిని కొనిపోదుము రమ్ము అని పలికెను. గురుపుత్రిక ఆ మాటలు విని, ఓయి, నీవు ఇంటికి తిరిగి వెళ్ళి నేను రానిచో మా తండ్రి నిన్ను శపించును. ఏం చేయాలో అర్థం కాక గురు శిష్యుడు సరే అన్నాడు. వారిద్దరును పద్మములతో పుష్పములతో ఎగురుటాకులతో మన్మథ శయ్యను తీర్చుకుని మనోహరమైన వాతావరణంలో యథేచ్ఛగా ఉన్నారు. కొంత సమయం అయ్యాక వారు బయలుదేరారు. గురువు శిష్యుడు తెచ్చిన సమిధిలో మొన్న వాణిని చూసి ఆనందపడెను. పుత్రికని చూసి, నీవు చాలా అలసినట్లున్నావు, మధురాహారం తిని విశ్రాంతి తీసుకోమని లోనికి పంపెను. ఆమెయు అట్లే అని లోనికి ఎగెను. తండ్రి ఆమెను కాశ్మీర దేశవాసియగు బ్రాహ్మణుకి ఇచ్చి వివాహం చేసెను. కొంతకాలమునకు ఆమె భర్త మరణించెను. భర్తను కోల్పోయి నేలపై పడి దుఃఖించుచున్న కుమార్తెను చూడలేక సుదేవుడును మిగులు దుఃఖించెను. అయ్యో, ఈ వయసులోనే బాధాకరమైన వైధవ్యం కలిగినదేమి? ఈమెకిట్టి బాధను కల్పించిన ఆ బ్రహ్మ ఎంత మూర్ఖుడో కదా అని పలు విధములుగా దుఃఖించుచుండెను. సుదేవుడు తన దుఃఖ కారణమును చెప్పి మరలా దుఃఖించును.
యోగి సుదేవును భార్యాపుత్రికలను చూచి క్షణకాలము ధ్యానయోగము నందినట్లు పలికెను. ఓయి వినుము, నీ కుమార్తె పూర్వజన్మలో క్షత్రియ కులమున జన్మించినది. ఈమె పతిహత్యను ఆత్మహత్యను చేసినది. ఆ దోషము వలన ఈమెకి జన్మమున ఇట్టి వైదవ్యము కలిగినది. ఇట్టి ఈమె పవిత్రమైన నీ వంశము నెట్లు జన్మించినదాయని నీకు సందేహము రావచ్చును. దానికి నీ కారణము కలదు. ఈమె తన పూర్వజన్మలో మాఘమాసమున సరస్వతి నదీ తీరమున గౌరీ వ్రతము ఆచరించు వారితో కలిసి వారు ఇసుకతో చేసిన గౌరీదేవిని పూజించుచుండగా ఈ వ్రతమును చూచినది. ఆ పుణ్యం వలన ఈమె పవిత్రమైన వంశమున జన్మించినది. ఈ జన్మయందు నుస్వేరిని అయి నీ శిష్యులతో అధర్మముగా ప్రవర్తించినది. ఈ దోషం వలన ఈమె తన కర్మఫలములను ఇట్లా అనుభవించున్నది. చేసిన కర్మము అనుభవింపక తప్పదు కదా. సుదేవుడు యోగి మాటలను విని చెవులు మోసుకుని తన కుమార్తె పూర్వజన్మలో పతిహత్య ఆత్మహత్యలకు పాల్పడబడుదును, ఈ జన్మలో కన్యయై సోదరతుల్యుడైన తన శిష్యునితో రమించుటను విని మరింత దుఃఖించును. యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపం ఏమి చేసినా పోవును, ఆమె భర్త జీవించేటట్లు జరుగును, దయ్యించి చెప్పుడని పరిపరి విధములు ప్రార్థించెను. అప్పుడు ఆ యోగి, ఓయి విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపములు పోవుటకు ఆమె మాంగళ్యము నిలిచినట్లును ఒక చేయుటకు ఒక ఉపాయము కలదు. శ్రద్ధగా వినుము. మాఘమాసమున ప్రాతస్నానం చేసి ఆ నదీ తీరమును కాని సరస్సు తీరమును ఇసుకతో గౌరీదేవిని చేసి షోడశోపచారములతో పూజింపవలెను. సువాసినులకు దక్షిణతో ఆ గౌరీదేవిని సమర్పించవలెను. మాఘస్నానం చేసిన విధవరాలు విష్ణులోకమును చేరును. మాఘస్నానం చేసి గౌరీ వ్రతం ఆచరించిన సువాసిని తన మాంగళ్యమును నిలుపుకుని చిరకాలము సుఖించును. పిచ్చివారు మూర్ఖులు మాఘస్నానం చేసినచో వారెట్టి వారైనను వారి అనుగ్రహము నుండి చిరకాలము సుఖించి పుణ్యలోకములు పొందుదురు అని యోగి వివరించి తన దారిన పోయెను. సుదేవుడు యోగి మాటలను నమ్మి తన కుమార్తెచే మాఘస్నానమును గౌరీ పూజ విశిష్టమైన కాత్యాయని వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయించెను. కాత్యాయని వ్రతమహిమ చేత సుదేవుని కుమార్తె పాపములు పోయి ఆమె భర్త పునర్జీవితుడయ్యెను. ఆమెయు చిరకాలము తన భర్తతో సుఖించి తన తల్లిదండ్రులతోనూ భర్తతోనూ కలిసి దేహాంతమున వైకుంఠమును చేరెను. కావున మాఘమాన ప్రాతకాల స్నానము నదిలో కాని సరస్సును కాని కాలువలో కాని చేసి తీరమున శ్రీహరి నర్చించిన వారు సుదేవుని పుత్రిక వంటి వారైనను ఇహమును సర్వసుఖములను నొంది పరమున వైకుంఠ వాసులవుదురు సుమా అని శివుడు పార్వతీదేవికి మాఘస్నాన మహిమను వివరించెను. ఇంతటితో మూడవ అధ్యాయం సంపూర్ణము. ఇంకా మరెన్నో పురాణాలు మరియు ఇతిహాసాలను తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.